లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management Centre, Manikonda, Dilsukh Nagar.
Hari Om Sai అందరికీ. నా పేరు doctor Chencharao, Ayurveda and yoga guru. ఈరోజు మనం చెప్పుకోబోయేది హెయిర్ ఫాల్. అసలు ఈ రోజుల్లో చాలామందికి జుట్టు రాలటం అనేది కామన్ అయిపోయింది. సో దానికి సొల్యూషన్ ఉందా లేదా అనేది చాలా కన్ఫ్యూజన్ ఉంది. న్యాచురల్గా సొల్యూషన్ ఉంది, ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ప్రాసెస్లో కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఉంది. సో అసలు దానికి రూట్ రావడానికి కారణాలు ఏంటో మనం చెప్పుకుందాం. సో జుట్టు ముందు స్టార్ట్ అయ్యేది డ్రై అయిపోవటం, తర్వాత స్కాల్ప్ వీక్ అవ్వటం, అంటే ఈ స్కాల్ప్ బోన్ ఏదైతే ఉందో అది బాగా వీక్ అయిపోవటం, తర్వాత వచ్చేసేసి పలచ పడిపోవటం, థిక్గా ఉన్న హెయిర్ కాస్త పలచగా అయిపోవటం. సో థిన్గా అంటే మందంగా ఉండాల్సిన ఇంటుక పలచబడిపోవటం, అంటే థిక్గా ఉండాల్సిన హెయిర్ వచ్చేసేసి థిన్ అవ్వటం. సో ముందుగా వచ్చేసేసి మనం చూసుకోవాల్సింది ఈ స్కాల్ప్ ఇక్కడ స్టార్టింగ్ పాయింట్. చూడండి, మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చిన్నపిల్లలు చూసుంటారు, ఈ మిడిల్లో మెత్తగా ఉంటుంది. సో ఇక్కడ వేడి ఎక్కువ ఉంటుంది. ఈ వేడి కాస్త ఈ స్కాల్ప్కి స్ప్రెడ్ అవుతుంది. ఎందుకు మనం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కదా, కొబ్బరి నూనె రాయాలంటే చాలా కష్టం. ఎందుకంటే వారంలో ఒక్కరోజు రాయటం కూడా కష్టం. మనం డైలీ హెడ్ బాత్ చేస్తాం. కానీ మనం అలా చేయంగా చేయంగా ఇక్కడ ఈ స్కాల్ప్ దగ్గర ఉండే టర్న్ పాయింట్ ఏదైతుందో అది చాలా ఇరిటేట్గా ఫీల్ అవుతుంది. ఆ ఇరిటేషనే మనకి ఇన్ఫెక్షన్గా స్ప్రెడ్ అవుతుంది ఇదంతా కూడా ఈ స్కాల్ప్ అంతా. సో దానికి మనం చేయాల్సింది ఏంటంటే కొబ్బరి నూనె పెట్టుకోవడం వల్ల స్కాల్ప్కి ఒక ఫుడ్ ఇచ్చినట్టు అవుతుంది. మనకి ఇంటర్నల్ ఫుడ్ కంటే ఎక్స్టర్నల్ ఫుడ్ చాలా ఇంపార్టెంట్. సో ఈ ఎక్స్టర్నల్ ఫుడ్లో వచ్చేసేసి ఇక్కడ మనం ఏదైతే అప్లై చేస్తామో ఆయిల్ని ఇక్కడ ఎక్కువ అప్లై చేయాలి. సో కొంచెం ఒక 10 ml oil తీసుకొని జస్ట్ ఒక 20 టైమ్స్ మూమెంట్ చేయాలి ఈ విధంగా. మీరు చిన్నప్పుడు పిల్లలు చూస్తే పెద్దవాళ్ళు ఇలా కొడతారు. మనం తల అంతా అప్లై చేయరు, ఫస్ట్ ఇక్కడ అప్లై చేసిన తర్వాతే హెడ్ అంతా అప్లై చేస్తారు, తలంతా అప్లై చేస్తారు, తలంతా రాస్తారు. సో ఎప్పుడైతే ఈ విధంగా మనం కొబ్బరి నూనె, మన స్పెషల్ ఆయిల్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలి అంటే సో ప్రతిరోజు రాత్రిపూట ఆయిల్ తలకు పెట్టుకొని ఉదయం పూట మనం స్నానం చేసేటప్పుడు హెడ్ బాత్ చేసుకోవడం వల్ల దానికి వచ్చే నష్టాలు ఏం లేవు. సో ప్రతిరోజు తల స్నానం చేస్తే హెడ్ఏక్ వస్తుంది, లేకుంటే కళ్ళకి ప్రాబ్లం అవుతుంది, లేదా ఆ కళ్ళలోకి పసరైపోయి ఇంటే మనకి ప్రాబ్లం అవుతుంది అనుకోవడం తప్పండి. సో ప్రతిరోజు హెడ్ బాత్ చేయటం వల్ల మనకి ఫ్రెష్నెస్ ఏర్పడుతుంది, అంటే బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉంటుంది. ఎందుకంటే హెయిర్లో స్వెట్టింగ్ కణాలు తక్కువ ఉన్నప్పుడు, అంటే చెమట పట్టే విధానం తక్కువ ఉంటే స్కాల్ప్ యాక్టివ్గా ఉందనుకోండి, మన ఐ విజన్ పవర్ చాలా పనిచేస్తుంది.
మన ఐ విజన్ పవర్ చాలా కాన్సన్ట్రేషన్, నిద్ర కూడా రాదు. మీరు ఒకరోజు తలస్నానం చేయకోకుండా అలానే 2 రోజులు అలానే ఉంటే మనకి మబ్బుగా ఉంటుంది. మనం చాలామంది తిన్న తర్వాత మబ్బుగా ఉన్నాం అనుకుంటాం, కానీ మనకు తినకముందే ఉదయం 9 తర్వాతనో 10 తర్వాతనో ఇక నిద్ర వచ్చేస్తుంది, ఆవలింతలు వచ్చేస్తుంది. ఎందుకంటే స్కాల్ప్ స్ట్రెస్, అది ఈ స్కాల్ప్ స్ట్రెయిన్, హెడ్ అంతా స్ట్రెయిన్ అవ్వటం వల్ల మనకి ఆ ఫీల్ ఎక్కువ వస్తుంది. సో స్కాల్ప్ని ఎప్పటికప్పుడు మనం యాక్టివ్గా ఉంచుకోవాలంటే కొబ్బరి నూనె ఎక్కువగా అప్లై చేయడం అలవాటు చేసుకోవాలి. ఇది బేసిక్లో ఉన్న వాళ్ళకి. ఒకవేళ ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతూ డాండ్రఫ్ ఉండి తర్వాత వచ్చేసి పలచగా ఉన్న ఆ హెయిర్, ఆ ఇంటుక అనేది పలచగా అయిపోవటం, అంటే థిక్నెస్ కాస్త థిన్ అవ్వటం, దానికి సొల్యూషన్. సో కొబ్బరి నూనెలోనే మనము కర్పూరం ఆర్ పచ్చకర్పూరం అంటారు, మనకి మార్కెట్లో దొరుకుతుంది. 100 ml కొబ్బరి నూనెలో మామూలుగా ముద్ద కర్పూరం కానివ్వండి, బిళ్ళలొద్దు, ముద్ద కర్పూరం కానివ్వండి, పచ్చ కర్పూరం కానివ్వండి, 100 గ్రాములకు 100 ml కొబ్బరి నూనెకి 50 గ్రామ్స్ ముద్ద కర్పూరం కానివ్వండి, 50 గ్రామ్స్ పచ్చకర్పూరం వేసి దాంట్లో జస్ట్ సిమ్లో ఉంచి డైల్యూట్ చేయండి, అంటే వేడి చేయండి. వేడి చేస్తుంటే అది కరిగిపోతుంది. ఆ కరిగిపోయిన తర్వాత చల్లగా ఉన్నప్పుడు ఈ స్కాల్ప్కి ఇక్కడ పెట్టి మధ్యన అప్లై చేయండి. ఇలా స్మూత్గా అప్లై చేయండి ఒక 5 నిమిషాలు నైట్ టైం. సో నా నెక్స్ట్ డే మార్నింగ్ హెడ్ బాత్ చేయండి. మీకు 11వ రోజు నుంచి హెయిర్ ఫాల్ అనేది, డీప్ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. అంటే 100 ఎంటికల నుంచి 50 ఎంటికలు, 100 హెయిర్ నుంచి 50 హెయిర్స్ వరకు కంట్రోల్ అవుతుంది. కాస్త 10 నుంచి 20 వరకు కామన్. సో అది క్రమేణంగా డే బై డే మనం ఒక 40 రోజులు చేసామనుకోండి, ఒక 2 months ఇంకా తగ్గుతుంది. తగ్గిన తర్వాత ఇక ఆఫ్ చేసేసామనుకోండి మళ్ళీ కామన్. ఎందుకంటే మనం రొటేషన్ లైఫ్లో మెయింటైన్ చేయాల్సిందే. మనం లైఫ్ స్టైల్ని ఎలా మెయింటైన్ చేయాలనుకున్నాం అలానే మనం ఇదంతా కూడా కామన్గా మెయింటైన్ చేయాలి. అలా చేస్తేనే ఎప్పటికీ కూడా ప్రాబ్లం అనేది రాకుండా ఉండటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో అలాగా స్టార్టింగ్లో వైట్ హెయిర్ రాకుండా ఉండటానికి కూడా ఇది చాలా బెటర్ అవుతుంది మీకు. మనము కలర్స్ కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఈ విధంగా మనం మెయింటైన్ చేస్తే, సో ఈ విధంగా ఎప్పుడైతే మీరు కంటిన్యూగా మీరు ఆ హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటారో ఆయిల్ని, సో క్రమేణంగా తగ్గుతుంది. సో ఆయుర్వేదిక్లో వచ్చేసరికి మాకు బట్టతలు ఉంది, రీసెంట్గా పోయింది, మాకు దానికి సొల్యూషన్ ఉందా అంటే ఉందండి. దాన్ని శిరోపించు అంటారు ఆయుర్వేదిక్లో, శిరోధార. ఈ రెండు విధాలలో నీలభృంగాది, భృంగరాజ, తర్వాత వచ్చేసి త్రిపుల, ఇట్లా కొన్ని ఆయిల్స్ని మిక్స్ చేసేసి శిరోధార చేస్తాం, శిరోపించ్ ఈ విధంగా చేస్తాము. దానికి తగ్గట్టుగా డైట్ వేజ్గా వచ్చేసరికి సో మనకి ఆయుర్వేదిక్లో ఈ ట్రీట్మెంట్ ప్రాసెస్ 20 days మొత్తం 3 స్టేజెస్ ఉంటుంది. సో నెక్స్ట్ ఫుడ్లో వచ్చేసేసి మేము ఫుడ్ ద్వారా కూడా మేము రికవరీ చేసుకోవచ్చా? ఫుడ్ ద్వారా వచ్చేసరికి మనకి మెయిన్ జ్యూసెస్ తీసుకోవాలండి. ఎక్కువ రాత్రిపూట ఎక్కువ జ్యూసెస్ ఉండాలి. అంటే హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండేవాళ్ళు కానివ్వండి, లేదా బట్టతలు ఉన్నవారికి కానివ్వండి, తర్వాత స్కాల్ప్లో డాండ్రఫ్ ఎక్కువ ఉన్నవారికి కానివ్వండి, సో ఎక్కువ లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి. ఎలాంటి లిక్విడ్స్ తీసుకోవాలి? సో గమ్ ఉన్న లిక్విడ్స్ తీసుకోవాలి. గమ్ ఉన్న లిక్విడ్స్ అంటే ఏంటి? సో కర్బూజా, పప్పాయ, సో తర్వాత మస్క్ మిలన్, తర్వాత వచ్చేసేసి carrot juice, beetroot juice combination. So carrot beetroot combination అంటే ఒక ఫుల్ క్యారెట్ బీట్రూట్లో వచ్చేసి 25% తీసుకోవాలి. తీసేసుకొని వాటర్ వచ్చేసేసి 2 గ్లాసెస్ తీసుకోండి. ఇక కర్బూజాలోకి వచ్చేసి 50% తీసుకోండి. అంటే అది మనకి 100 కాబట్టి 30% కర్బూజా తీసుకోండి. ఆ 30%లో 150 ml water add చేయండి. Without sugar, only salt pepper వేసేసుకొని, సాల్ట్ ఏం టేస్ట్ వైజ్గా తీసుకోండి. పెప్పర్ వచ్చేసి అంటే మిరియాల పొడి 3 పించెలు, 3 చిటికెళ్ళు, 3 పించెస్ ఇలా వేసుకోండి. ఇది జ్యూస్ చేసేటప్పుడు మిక్స్ చేసేసేయండి. దాన్ని ఫిల్టర్ చేసుకొని తాగండి, లేదా డైరెక్ట్ కూడా తాగొచ్చు. సో సూపర్ రిజల్ట్ ఇది. సో ఎన్ని రోజులు చేయాలనేది కాదండి, మనం కంటిన్యూ మెయింటైన్ చేయాలి. కానీ రిజల్ట్ అనేది మనకి 20 డేస్ తర్వాత స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే న్యాచురల్ ఫుడ్ కాబట్టి కొంచెం టైం పీరియడ్ తీసుకుంటుంది. సో ఈ విధంగా డైట్లో ఉంటుంది. ఆయుర్వేదిక్లో ఎర్లీగా రిజల్ట్ కావాలంటే ఆ విధంగా ప్రాసెస్ ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఉపయోగం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. హరి ఓం సాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.